అందరికీ శుభోదయం. ఈ వీడియోలో మనం రాజయోగం అనే ఒక చక్కని నీతి కథను గురించి తెలుసుకుందాం. ఈ కథ గిరిబాబు అనే ఒక యువకుడి గురించి, తన నమ్మకం గురించి. జాగ్రత్తగా వినండి. గిరిబాబుకి జ్యోతిష్యం అంటే అస్సలు నమ్మకం లేదు. ఇంజనీరింగ్ చదువు ముగించి ఉద్యోగాల వేటలో ఉన్నాడు. అతని స్నేహితులందరికీ చిన్న చితక ఉద్యోగాలు దొరికాయి. కానీ గిరిబాబుకి మాత్రం ఉద్యోగం అసలు రాలేదు. అందువలన అతని స్నేహితులు గిరిబాబుని మంచి జ్యోతిష్యుడి వద్దకు తీసుకువెళ్ళి అతని జాతకం ఇచ్చారు. గిరిబాబు జాతకం చూసిన తర్వాత జ్యోతిష్యుడు అతని చెయ్యి బాగా పరిశీలించి, నీ జాతకం బాగుంది, నీకు 3 నెలల్లో రాజయోగం పట్టబోతుంది అన్నారు. అది విన్న గిరిబాబు స్నేహితులు ఆనందంతో అరిచారు. కానీ గిరిబాబు జ్యోతిష్యుడికి ఇవ్వవలసిన డబ్బు ఇచ్చి ఇంటికి బయటికి వచ్చాడు. 3 నెలలు గడిచింది. గిరిబాబుకు పెద్ద ఫ్యాక్టరీలో మంచి ఉద్యోగం వచ్చింది. కాకపోతే ఉద్యోగం తన ఊరిలో కాదు, 500 కిలోమీటర్ దూరంలో ఉన్న జిల్లాలో ఉంది. ఉద్యోగం వచ్చిందని తెలియడంతో గిరిబాబు స్నేహితులు వచ్చి, గిరి చూసావా, నీకు ఆలస్యంగా దొరికిన మంచి ఉద్యోగం, మాకన్నా ఎక్కువ జీతం దొరికింది, ఇదే రాజయోగం నీకు ప్రారంభమవుతున్న దానికి నిదర్శనం. ముందు మాకు పెద్ద పార్టీ ఇవ్వాలి అన్నారు. ఆ మాటలు గిరిబాబుకి తృప్తినిచ్చింది. మనసులో తనకి రాజయోగం ప్రారంభమైందన్న ఆశ మొదలైంది. ఆనందంతో స్నేహితులందరికీ కోరిన ప్రకారం అన్ని కోరికలు తీర్చాడు. మర్నాడే ఉద్యోగానికి బయలుదేరాడు. ఫ్యాక్టరీ గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. గిరిబాబు ఉండడానికి గ్రామంలో చిన్న ఇల్లు చూసుకున్నాడు. ఫ్యాక్టరీకి పోవడానికి సైకిల్ కొనుక్కున్నాడు. ప్రతిరోజు 5 కిలోమీటర్లు వెళ్ళడం రావడం అతనికి కష్టం అనిపించింది. గ్రామంలో అతను కోరుకున్నట్టు తిండి దొరకదు. ఫ్యాక్టరీ వాళ్ళు పెట్టే తిండి అసలు బాగోదు. తెల్లవారి 6 గంటలకు ఉద్యోగానికి వెళితే తిరిగి రాత్రి 10 గంటలకు ఇల్లు చేరేవాడు. తిండి సరిగ్గా లేదనుకుంటే నిద్ర కరువైంది. దోమలు ఎక్కువ ఉన్నందువల్ల నిద్ర సరిగ్గా పోయేవాడు కాదు. నెల రోజులు గడిచింది. ఆ రోజు రాత్రి పడుకుని ఆలోచించసాగాడు. ఇది తాను అనుకున్న రాజయోగం కాదు. ఇంతకు ముందు తాను రాజయోగంలో ఉన్నాడు. ఇది కష్ట జీవితం. ఇప్పుడు కష్టాలు తప్ప మరొకటి లేదు. రోజు సైకిల్ 5 కిలోమీటర్లు వెళ్ళి రావాలి. నా బట్టలు నేనే ఉతుక్కోవాలి. నాతో మాట్లాడడానికి ఎవరూ లేరు. మంచి తిండి లేదు. కంటి నిండా నిద్ర లేదు. కనీసం తనతో తనని బాధను ఓదార్చడానికి ఎవరూ లేరు. ఏమిటి ఈ జీవితం? దీన్ని రాజయోగం అని నన్ను ఎందుకు నేను ఏమార్చుకోవడం అని బాధపడ్డాడు. ఆ సమయంలో గిరిబాబుకి జ్యోతిష్కుడు గుర్తుకు వచ్చాడు. ఆహా, నన్ను ఎంత మోసం చేశాడు. ఆయన మాటలు నమ్మి స్నేహితులకు ఎంతో ఖర్చు పెట్టాను. ఇప్పుడు తన స్నేహితులు, ఇంటి వాళ్ళు నేను రాజయోగం అనుభవిస్తాను అనుకుంటూ ఉంటారు. కానీ కానీ నా కష్టాలు ఎవరికీ తెలీదు. ముందు ఆ జ్యోతిష్కుడి వద్దకు వెళ్ళి ఆయన చెప్పింది జరగలేదని చెప్పాలి అనుకున్నాడు. మరునాడు ఫ్యాక్టరీకి వెళ్ళి 4 రోజులు సెలవు తీసుకుని తన ఊరికి వెళ్ళాడు. గిరిబాబుని చూసి తల్లిదండ్రులు సంతోషించారు. వారి కళ్ళల్లో ఆనందం కనిపించింది. కానీ తను ఎంతో కష్టపడుతున్నది వారికి తెలియదు అనుకున్నాడు. ఆ సాయంత్రం గిరిబాబు జ్యోతిష్యుడి వద్దకు వెళ్ళాడు. బాగున్నావా నాయనా అన్న జ్యోతిష్కుడితో గిరిబాబు కోపంతో, మీరు నాకు రాజయోగం అన్నారు, నేను ఎంతో కష్టపడుతున్నానో మీకు తెలీదు అంటూ అంతా చెప్పాడు. నువ్వు రాజయోగం అంటే పెద్ద మహారాజులా భవనాల్లో ఉండడం, ఏనుగుపై ఎక్కడం, 10 మంది నౌకర్లతో పనులు చేయించుకోవడం లాంటివి అనుకుంటున్నావా? తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి అనుభవించడం రాజయోగం కాదు. రాజు అంటే పాలించేవాడు. నీకు ఉద్యోగం రాకముందు మీ తండ్రి నిన్ను పోషిస్తున్నాడు. అంటే నీకు రాజు మీ నాన్న. కానీ ఉద్యోగం దొరికిన తర్వాత నీకు అయ్యే ఖర్చులు అన్నీ నీవే భరిస్తున్నావు. అంటే నువ్వు రాజు అన్నమాట. నీ శరీరాన్ని నువ్వే పోషించుకుంటున్నావు. నువ్వు మంచి ఉద్యోగంలో చేరి సంపాదిస్తుంది మీ అమ్మా నాన్న ఎంతో సంతోషపడతారు. ఇన్ని రోజులు నిన్ను పోషించిన వారి రుణం తీర్చుకుని వారిని తృప్తిపరిచి అప్పుడు నీకు కలిగే తృప్తి రాజయోగం. ఇప్పుడు నువ్వు స్వతంత్రుడవు. ఆ స్వేచ్ఛను నువ్వు దుర్వినియోగపరిస్తే నాశనం అవుతావు. సద్వినియోగం పరిస్తే రాజయోగం పడతాయి. ఉద్యోగాలలో అందరూ ఒక్కరిగా మేనేజర్ అవ్వరు. ముందు చిన్న ఉద్యోగం నుండి నెమ్మదిగా పైకి ఎదుగుతారు. కానీ నీ విషయంలో నువ్వు అతి త్వరలో మంచి పదవి పొందుతావు. నీకు రాజయోగం ఉందని మరోసారి చెప్తున్నాను అన్నాడు. ఆ మాటలు గిరిబాబుకి ఎంతో ఆనందాన్ని కలిగించాయి. వెంటనే బయటికి వచ్చి పెద్ద బట్టల షాపుకు వెళ్ళి తల్లిదండ్రులకు మంచి బట్టలు కొని ఇంటికి వెళ్ళి వారికి ఇచ్చాడు. ఇద్దరూ సంతోషంతో తీసుకున్నారు. అప్పుడు వారి కళ్ళలో ఆనందం కనిపించాయి. తనని పెంచి పెద్ద చేసిన వారి కళ్ళలో ఇంతటి ఆనందాన్ని ఎవరూ చూడలేదు. ఆ అనుభూతి నిజంగా రాజయోగం అనిపించింది గిరిబాబుకి. 6 నెలల్లో గిరిబాబుకి పెద్ద ప్రమోషన్ వచ్చింది. కంపెనీ వాళ్ళు అతన్ని ఉండడానికి క్వార్టరు, పోయి రావడానికి కారు ఇచ్చారు. అది చూసి అతను ఆనందపడ్డాడు. ఆ తరువాత అతను వెనక్కి తిరిగి చూడడానికి అవకాశం రాలేదు. 6 నెలల తర్వాత ప్రమోషన్లో అతను కొద్ది సంవత్సరాలకు మేనేజర్ అయ్యాడు. కథ విన్నారు కదా. గిరిబాబుకి కష్టం విలువ తెలిసింది. కష్టపడే వారికి వచ్చిన స్వార్జితమే రాజయోగం. కష్టం వలన గౌరవం కలుగుతుంది, ఫలితం కూడా ఉంటుంది. ఓకే, అయితే ఉంటాను మరి.